8.26 కోట్లతో డైట్ కళాశాల ఆధునీకరణకు శంకుస్థాపన. MP డీకే అరుణ, MLA Yennam Srinivas Reddy. Mahabub Nagar జిల్లా కేంద్రంలోని డైట్ కళాశాలలో ఆధునీకరణ పనులతో పాటు నూతన అదనపు గదుల నిర్మాణానికి మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యురాలు డీకే అరుణ, ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డిలు కలిసి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎంపీ, ఎమ్మెల్యే మాట్లాడుతూ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో ఉన్న డైట్ కళాశాలకు గొప్ప చరిత్ర ఉందని, వేలాది మంది ఉపాధ్యాయులను తయారు చేసిన ఈ కళాశాలను కాపాడుకోవాల్సిన బాధ్యత అందరిపైన ఉందని, అందుకే 8 కోట్ల 26 లక్షల రూపాయలతో జిల్లా డైట్ కళాశాల అదనపు గదుల నిర్మాణంతో శంకుస్థాపన చేశామని వారు తెలిపారు. అభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తున్నామని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నిధులను ఇక్కడికి తీసుకువచ్చి అభివృద్ధి పనులను చేయడమే తమ ముందున్న లక్ష్యమని అన్నారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వ నిధులతో ఈ పనులను ప్రారంభించడం జరిగిందని, ఇందుకు కేంద్ర ప్రభుత్వానికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి ధన్యవాదాలు చెబుతున్నామని ఎంపీ డీకే అరుణ తెలిపారు. మహబూబ్ నగర్ను విద్యా హబ్గా తీర్చిదిద్దేందుకు కృషి చేయడం జరుగుతుందని ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి ఈ సందర్భంగా వెల్లడించారు. ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్ municipal chairman Anand Kumar Goud, MUDA chairman Laxman Yadav, market committee chairman Anitha, vice chairman పెద్ద విజయ్ కుమార్, వివిధ వార్డుల కౌన్సిలర్లు, డైట్ కళాశాల ప్రిన్సిపల్స్తో పాటు సిబ్బంది, బీజేపీ, కాంగ్రెస్ పార్టీల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా హాస్టల్ కోసం రిపేర్లు కానీ, అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగు, అదేవిధంగా అకాడమిక్ బిల్డింగు, రూమ్స్, అదేవిధంగా కాంపౌండ్ వాల్, దీనికి అంతటి కూడా ఈ యొక్క 8,26,70,000 రూపాయల్లో ఈ మొత్తం డైట్ కాలేజీలో అవసరమైనటువంటి వసతులకన్నిటి కూడా ప్రపోజల్స్ పంపించాం. వాళ్ళన్ని శాంక్షన్ అయింది. వాళ్ళ ఆ యొక్క సందర్భంగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయడానికి, అంటే శంకుస్థాపన చేసి పనులు ప్రారంభించడం కోసం ఈరోజు మనం ఇక్కడ ఫౌండేషన్ స్టోన్ వేసుకోవడం జరిగింది, శంకుస్థాపన చేయడం జరిగింది. మరి తొందరగా దీన్ని పూర్తి చేసి ఉన్నటువంటి స్టూడెంట్స్ 300 మంది పిల్లలు ఇక్కడ చదువుకుంటున్నారు. First year 150, second year 150. So దాంట్లో ఒక్కొక్క సెక్షన్లో 3 మీడియంస్ ఉన్నాయి. ఆ 3 మీడియంస్లో ఒక్కొక్క సెక్షన్లో 50-50 మంది విద్యార్థులు ఇక్కడ చదువుకుంటున్నారు. సో 300 మంది విద్యార్థులకు సంబంధించి ఈ డైట్ కాలేజీలో అన్ని వసతుల ఏర్పాటు కోసం ఇవాళ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఈ నిధులు శాంక్షన్ అయినటువంటి సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని మరి స్థానిక శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, మరి ఇక్కడ ఉన్నటువంటి లోకల్గా ఉన్నటువంటి స్థానిక కౌన్సిలర్లు, అదేవిధంగా అధికారులు అందరం కూడా కలిసి తొందరగా ఈ యొక్క పనులను తొందరగా పూర్తి చేసి మరి విద్యార్థులకు ఈ భవనాన్ని తొందరగా విద్యార్థులకు, అదేవిధంగా కాలేజ్ స్టాఫ్కి, అడ్మినిస్ట్రేటివ్ స్టాఫ్కి అందరు కూడా అందుబాటులోకి తీసుకొచ్చే విధంగా ఇక్కడ నిర్మాణాన్ని ఎవరైతే ఇంజనీర్స్ ఉన్నారో వాళ్ళు తొందరగా ఈ కార్యక్రమాన్ని మరి స్టార్ట్ చేసి ఇమీడియట్గా దీన్ని పూర్తి చేయాలని నిర్మాణాన్ని చెప్పి నేను కోరుతున్నాను. ఓకే, విద్యార్థులందరూ కూడా మంచిగా చదువుకోవాలి.
విద్యార్థులందరూ కూడా మంచిగా చదువుకొని వాళ్ళు మంచి ఉజ్వలమైనటువంటి భవిష్యత్తును వాళ్ళందరూ కూడా పొందాలని చెప్పి నేను కోరుకుంటున్నాను.
కంటిన్యూ
నరేంద్ర మోదీ గారికి కూడా, కేంద్ర ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
5 ఇయర్స్ నుంచి కంటిన్యూ 100% result madam.
ఎన్నో సంవత్సరాలుగా కొన్ని వేల మంది టీచర్లకు తయారు చేసింది. విద్యార్థులకు శిక్షణ ఇచ్చి అత్యుత్తమ ఉపాధ్యాయులుగా తయారు చేసిన చరిత్ర. మొత్తం రాష్ట్ర వ్యాప్తం నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ శిక్షణ పొందుతారు. ఇటువంటి డైట్ కాలేజీ ఈరోజు నూతన భవనం కోసం సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు నిధులు రావడం, ఆ భవనానికి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మన లక్ష్యం మహబూబ్ నగర్ను ఎడ్యుకేషన్ హబ్గా మార్చాలి. దీంట్లో రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇద్దరి సహకారం కూడా మనకు అవసరం. మన పిల్లల భవిష్యత్తు కోసం మహబూబ్ నగర్ను ఉన్నతంగా నిలుపుకునేందుకు గౌరవ ఎంపీ గారు డీకే అరుణ గారి సహాయం, కేంద్ర ప్రభుత్వ సహాయం కూడా తీసుకుంటాం. మహబూబ్ నగర్ అభివృద్ధిలో ఎటువంటి రాజకీయాలకు తావు లేకుండా ఏదైతే ఈ 10 సంవత్సరాలు మనం నష్టపోయినామో వాటిని భర్తీ చేసే విధంగా ఎంపీ గారి సహాయం తీసుకొని కేంద్రం నుంచి నిధులు, ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి గారి సహాయం తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి ఈ నగరాన్ని అత్యుత్తమ నగరంగా తీర్చిదిద్దడంలో మా అందరి పాత్ర కూడా ఉంటుందని చెప్పి మహబూబ్నగర్ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను.
మేడం.